చంద్రపూర్ మహాకాళి టెంపుల్కి వచ్చినాం. ఈ మహాకాళి టెంపుల్ maharstra చంద్రపూర్ డిస్టిక్లో ఉంటుంది. సో ఇదే మహాకాళి టెంపుల్. సో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన, చాలా హ్యాపీగా ఉంది. సో మేము మహాకుంభమేళా టూర్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ దర్శనం అయితే ఈ మహాకాళి టెంపుల్ వద్ద అయింది. సో సరే చూడండి, గుడి లోపల కూడా వీడియో తీసిన. చంద్రపూర్ మహాకాళి టెంపుల్ వద్ద ఉన్నాము. ఈ చంద్రపూర్ maharstra లో ఉంటుంది. అదే మహాకాళి టెంపుల్. ఇప్పుడే లేచినాం. సో నేనైతే బ్రష్ పట్టుకున్నా, క్లోజ్ అప్. మేము స్నానం చేసి ఆ గుడి వద్దకు వెళ్తాము. ఇవే మా బస్సెస్ చూడండి. మహాదేవ్, జై శ్రీరామ్.
बोलो, आप रात में आए थे बोलना, सुबह करते बोले, 7 बजे आए। चौकीदार ले म्हणलं, रात्री चालून म्हटलं यार, म्हणा सकाळी बोलले, सकाळी असं म्हणताय का म्हणून.
हाँ?
त्यांना काय काम आहे तिथे?
ఏ, యూట్యూబ్. हाँ, ये फोटो की फोटो ये। हाँ। सुत्ती ना कर
फोटो आ रही है, आता हूँ, फोटो जी।
ये भी इंदा कर दे। हाँ। महाकाली टेंपल। बा। नारळ बेगे वहवालते। नारळ बेगे बाहर। हाँ, मंता सेपरेट उंदी चैनल।
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి. ఈ మహాకాళి టెంపుల్కి వచ్చిన కదా, ఒక ఫోటో అయినా తీసుకోవాలి. కిత్నా భయ్?
60 रुपये।
हाँ?
60।
చూడండి, ఒక ఫోటో తీసుకుంటా. చంద్రపూర్ మహాకాళి టెంపుల్కి వచ్చినాక సో ఈ ఫోటో అయితే తీసుకున్నాను. సో ఒక గుర్తింపు ఉండాలి కదా, వచ్చినాక దేవుళ్ళ ఫోటోలు తీసుకెళ్ళాలి. బయటికి వచ్చినాక ఏదో వచ్చామా దర్శనం చేసినామా వెళ్ళినట్టు ఉండకూడదు. సో ఇదైతే తీసుకున్నా. మహాకాళి టెంపుల్ బ్యాక్ ఉన్నది. సో ఇక్కడ అమ్మ ఉన్నది. గంజులు తీసినారు, ఇప్పుడు వంట చేస్తారు చూడండి. మహాకాళి టెంపుల్.
त्याचे नाते होत आहे.
చూడండి, ఎంట్రన్స్ ఇట్లుంది. చూడండి, టెంపుల్ నుంచి బయట టిఫిన్ చేయడానికి వచ్చినాం. సో మన తెలంగాణలో పూరీలు పెద్దగా ఉంటాయి, కానీ ఇక్కడ చిన్నగా ఉంటాయి. చూడండి.
మళ్ళా ముందే తయారు చేసి పిల్లల్లాగా ఉంచుతారు.